నంద్యాల తప్పులు లేని ఓటరు జాబితా తయారీకి సమన్వయంతో పనిచేయాలని జిల్లా ఎన్నికల అధికారి కొండయ్య సూచించారు. నంద్యాల పట్టణంలోని స్థానిక రెవెన్యూ కార్యాలయంలో నియోజకవర్గంలోని పొలిటికల్ పార్టీ ప్రతినిధులు, అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి నెల పొలిటికల్ నాయకులతో సమావేశం నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా పోలింగ్ కేంద్రాలు, ఓటరు జాబితా మార్పులు చేర్పులపై చర్చించడం జరుగుతుందని, వలస వెళ్లిన వారి ఓట్లను బదిలీ చేయడంతో పాటు మరణించిన వారి పేర్లు జాబితా నుంచి తొలగించాలని కోరారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన కొత్త ఓటర్లను నమోదు చేయాలని అధికారులను ఆదేశించారు.
ఎస్ మాట్లాడాల్సినప్పుడు వాళ్ళు బయట నుంచి ఆర్డర్ చేస్తారు, ఒక్కడే మాట్లాడాలి. కానీ ముందు ఆ ఇప్పుడు
డ్రాఫ్ట్ ఓటర్ లిస్ట్ దానికి మళ్ళీ మీకు తర్వాత ఆ కార్యక్రమం యొక్క షెడ్యూల్ మళ్ళీ మీకు కమ్యూనికేట్ చేయడం జరుగుతుంది. సో దీ ఈ కార్యక్రమాన్ని మనం ఇప్పుడు చెప్పినటువంటి షెడ్యూల్ చూసుకొని ఏదైనా సజెషన్స్ ఉంటే వాటన్నింటినీ కూర్చొని ఒక మీటింగ్ మళ్ళీ పెట్టడం జరుగుతుంది. ఆ మీటింగ్లో ఫైనల్ సజెషన్స్ తీసుకున్న తర్వాత ఆగస్ట్ ఐదో తారీఖున వాళ్ళు అక్కడ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పంపుతారు. పంపిన తర్వాత అక్కడ అప్రూవల్ ఇచ్చిన తర్వాత ఆ లిస్ట్ మనకి. సో ఇంకా ట్రైనింగ్స్ ఈఆర్ఓస్కి, బిఎల్ఓస్కి ఏది ఈ స్పెషల్ మార్పులు చేర్పులు చేయడం జరుగుతుంది. సో ఇది ప్రిపరేటరీ వర్క్ అన్నమాట. ఇదంతా ఈ ప్రిపరేటరీ. నమస్కారం. భారత ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు నంద్యాల నియోజకవర్గంలో ప్రతి నెల అన్ని రాజకీయ పక్షాల ప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రతి నెల మొదటి వారంలో. అందులో భాగంగా ఈరోజు కూడా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి ఓటర్ల జాబితా గురించి, ప్రస్తుతం ఉన్నటువంటి పోలింగ్ స్టేషన్ల గురించి ఏవైనా మార్పులు కానీ చేర్పులు కానీ చేయడంలో, అదేవిధంగా బూత్ లెవెల్ ఆఫీసర్స్ సంబంధించిన విషయాల్లో కానీ అవగాహన కల్పించడం, వారి యొక్క సలహాలు సంప్రదింపులు తీసుకొని భవిష్యత్తులో చక్కటి ఓటర్ లిస్ట్ తయారు చేయడం, అదేవిధంగా రాబోయే ఎన్నికలు సజావుగా ఫ్రీగా జరగడం కోసం కావలసినటువంటి ఏర్పాట్లు చేయడం ఈ సమావేశం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. అందుకే ఇప్పుడు మనకి ఈ సంవత్సరం కూడా ఈ కొత్తగా ఓటర్ల నమోదు కార్యక్రమం అనేది మనకి జూన్ నెల నుంచి ప్రారంభమైంది. అందులో భాగంగా ఓటర్ లిస్ట్ పోలింగ్ స్టేషన్ల యొక్క పరిశీలన కూడా పూర్తయింది. తదుపరి ఎన్నికల షెడ్యూల్, మన ఎన్నికల కమిషన్ యొక్క షెడ్యూల్ ప్రకారము ఈ కార్యక్రమం కొనసాగుతుంది.